APSSC results check చేయడానికి ఈ వీడియోలో నేను 4 వెబ్సైట్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్, స్క్రీన్ పైన చూపిస్తున్న లింక్ని మీ బ్రౌజర్లో ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇంకా రిజల్ట్స్ రాలేదు కాబట్టి ఏ లింక్స్ ఓపెన్ అవ్వవు. రిజల్ట్స్ రోజు మీ రోల్ నెంబర్ ఎంటర్ చేసి చూసుకోవచ్చు. ఇది సెకండ్ వెబ్సైట్. ఈ లింక్ని మీ బ్రౌజర్లో ఓపెన్ చేయగానే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు ఇక్కడ APSSC 10th results అని ఉంది కదా, అది క్లిక్ చేసి మీరు రిజల్ట్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ వెబ్సైట్ చూద్దాం. ఈ లింక్ని మీ బ్రౌజర్లో ఓపెన్ చేసిన తర్వాత APSSC results మీద క్లిక్ చేసి రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ వెబ్సైట్ చూద్దాము. ఫోర్త్ వెబ్సైట్లో కూడా సేమ్, వెబ్సైట్ ఓపెన్ కాగానే అక్కడ APSSC 10th results మీద క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లో రిజల్ట్స్ చెక్ చేసుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.